హలో అండి అందరికీ, welcome back to my channel. It's me nagajyothi. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోతే, ఇప్పుడు ఎంబ్రాయిడరీ కట్ వర్క్ బ్లౌజ్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది ఈ వీడియో అండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు చాలా బాగా అర్థమవుతుంది. ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఎంత కొత్తగా నేర్చుకునే వారైనా సరే చాలా పర్ఫెక్ట్గా ఈ బ్లౌజ్ కుట్టగలుగుతారు. ఫస్ట్ అయితే మనం lining cloth, original cloth cutting అనేది చేసి రెడీగా ఉంచుకుంటాం కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుని మనకి నెక్ ఎంతైతే కావాలి అనుకుంటున్నామో అంతవరకు ఒక మార్కింగ్ అనేది చేసుకుని ఆ మార్కింగ్ దగ్గర నుంచి క్రాస్గా కిందకి ఒక డాట్ అనేది నేను చూపిస్తున్న విధంగా ఒక స్టిచ్ చేసేయండి. మిడిల్లో మిడిల్లోనే రావాలండి స్టిచ్ అనేది. ఇలా క్రాస్గా ఒక స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, లైనింగ్ క్లాత్ తీసుకొచ్చి ఇలా ఒరిజినల్ క్లాత్ మీద వేసి మనకి నెక్ అనేది ఆ డిజైన్ అనేది మిడిల్లో డాట్ లాగాం కదా, ఆ డాట్ దగ్గర మిడిల్ నుంచి చూసుకుంటే అటువైపు ఇటువైపు సమానంగా ఉందా లేదా అని చూసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత మనం కింద నడుం దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర కూడా సమానంగా మిడిల్లో వచ్చిందో లేదో చూసుకుని ఒక పిన్ అనేది సెట్ చేసేసి పైన నెక్ దగ్గర షోల్డర్ దగ్గర కూడా సమానంగా నెక్ అటు ఇటు సమానంగా ఉందో లేదో చూసుకుని పిన్ అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు చుట్టూ కూడా క్లాత్ అనేది ఎటు కదలకుండా నీట్గా పిన్స్ పెట్టేసుకుంటే మీకు క్లాత్ ఎటు కదలకుండా చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుంది, ముడత అనేది రాదు. ఇలా మధ్యలో లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ కలిపి మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేసేయండి. నిజంగా ఛాలెంజ్ చేసి చెప్తున్నానండి, ఎంత కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే ఈజీగా వర్క్ బ్లౌజ్ అనేది, అది కట్ వర్క్ బ్లౌజ్ అనేది ఈజీగా స్టిచ్ చేయగలుగుతారు. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, బాగా అర్థమవుతుంది. నీట్ ఎక్స్ప్లెనేషన్తో ఈ వీడియో ఫుల్ వీడియో ఉందండి. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ తిప్పేసేయాలి. ఇలా బ్యాక్ సైడ్ తిప్పి కట్ వర్క్ని ఏ షేప్లో అయితే ఉందో కట్ వర్క్ అనేది ఆ షేప్లో పాదం పైకెత్తుతూ కిందకు దింపుతూ నీట్గా మనకి కట్స్ వచ్చిన దగ్గరల్లా సూది లోపల వైపే ఉంచి పాదం పైకి లేపి ఇలా స్టిచ్ చేస్తూ నీట్గా రన్ చేయాలి. కట్ వర్క్ బ్లౌజ్ కుట్టడం అనేది నార్మల్ బ్లౌజ్ కుట్టినంత ఈజీ అయితే కాదండి, కొంచెం కష్టంగానే ఉంటుంది. చాలా టైం తీసుకుంటుంది కట్ వర్క్ బ్లౌజ్ అనేది. ఎంత సీనియర్స్కైనా సరే కట్ వర్క్ బ్లౌజ్ కుట్టాలి అంటే టైం అనేది ఖచ్చితంగా పడుతుంది. చూసారు కదా, ఇలా నీట్గా మనకి ఏ షేప్లో ఉందో ఆ షేప్లో ఈ మిషన్ అనేది ఇలా స్ట్రైట్గా తిప్పుకుంటూ తిప్పుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. కట్ వర్క్ కుట్టడం అనేది మీకు అర్థం కావాలని చెప్పి నేను ఇంకా స్లోగా స్టిచ్చింగ్ అనేది చేస్తున్నానండి. స్లోగా చూపిస్తున్నాను ఎలా స్టిచ్ చేయాలి ఏంటి అనేది మీకు అర్థమవుతుందని. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనకి మిడిల్లో క్లాత్ ఉంది కదా, నెక్ క్లాత్ కట్ చేయలేదు కదా మనం, ఇప్పుడు కట్ చేసుకోవాలి. మనం ఏ షేప్లో అయితే మనం స్టిచ్ చేసామో ఆ షేప్లో కటింగ్ అనేది చేసుకుంటూ వస్తే నీట్గా మంచి ఫినిషింగ్తో ఉంటుందన్నమాట. ఇలా కట్ చేసి మిడిల్లో మనకి ఎక్కడైతే టర్న్ చేసుకుంటూ కుట్టామో ఆ కట్స్ దగ్గర చిన్న చిన్న టక్స్ అనేవి ఇచ్చుకోవాలి. ఇలా టక్స్ ఇచ్చుకోవడం వల్ల యూజ్ ఏంటి అంటే, మనం లైనింగ్ క్లాత్ని ఫోల్డ్ చేస్తాం కదా లోపల వైపుకి, అలా ఫోల్డ్ చేసినప్పుడు మనకి క్లాత్ అనేది నీట్గా తిరుగుతుందన్నమాట. ఇలా టక్స్ ఇవ్వటం అనేది ఖచ్చితంగా ఇవ్వాలండి. టక్స్ ఇస్తేనే నీట్ ఫినిషింగ్ వస్తుంది. తర్వాత మనం కట్ వర్క్ ఇలా బయటకు తీసుకోవాలి. కట్ వర్క్ ఇలా బయటకు తీసి ఇలా నీట్గా సర్దుకోవాలి.
ఇలా నీట్గా సర్దుకున్న తర్వాత మనకి ఒక్కొక్కసారి కట్ కట్ వర్క్ అనేది లోపల వైపుకి వెళ్ళిపోతూ ఉంటుంది. మనం స్టిచ్ చేసేటప్పుడు కూడా ఆ స్టిచ్చింగ్ చేసేటప్పుడు లోపల వైపు వెళ్ళేటప్పుడు మధ్య మధ్యలో చూసుకుంటూ కట్ వర్క్ అనేది బయటకు తీసుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఇలా నీట్గా సర్దేసుకున్న తర్వాత మనం మళ్ళీ కట్ వర్క్ అనేది ఆ షేప్ ఎలా అయితే ఉందో అదే షేప్లో టర్న్ చేసుకుంటూ స్టిచ్ చేయాలి. స్ట్రైట్గా కొంతమంది ఇలా ఆ కట్ వర్క్ ఎలా ఉందో అలా కాకుండా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతారు. అలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతే మనకి నీట్ ఫినిషింగ్ ఉండదండి. ఇలా ఏ కట్ వర్క్ షేప్లోనే స్టిచ్ చేసుకున్నాము అంటే మీకు చాలా బాగా ఫినిషింగ్ అనేది బాగుంటుంది నెక్ అనేది. ఇలా నీట్గా కట్ వర్క్ షేప్లోనే రౌండ్ ఇచ్చుకుంటూ ఇలా షేప్ తిప్పుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. మధ్య మధ్యలో క్లాత్ లోపల వైపు వెళ్ళిపోతుందని చెప్పాను కదా, ఇలా మధ్య మధ్యలో చదురుకుంటూ క్లాత్ అనేది మడత పడిపోయి కుట్టు పడిపోతూ ఉంటుంది. అలా మడత పడకుండా కట్ వర్క్ అనేది ఇలా బయటకు తీసుకుని నీట్గా కుట్టుకుంటూ రావాలి. మీకు అర్థం అవ్వాలి అని నేను చాలా స్లోగా చూపిస్తున్నానండి కట్ వర్క్ అనేది ఎలా తిప్పుతున్నాను ఏంటి అనేది కూడా నీట్గా అర్థమవుతుందని చెప్పి ఇలా స్లోగా చూపిస్తున్నా. ఇలా కట్ వర్క్ తిప్పేసిన తర్వాత రివర్స్ చేసి మనం lining cloth original cloth attach చేసేయాలి. ఇలా అటాచ్ చేసేసిన తర్వాత మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసుకున్న తర్వాత మనం ఎక్స్ట్రా క్లా నడుము దగ్గర కింద ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలండి. ఫస్ట్ మన lining cloth original cloth cut చేస్తాం కదా, అలా కట్ చేసేటప్పుడే కొంచెం ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకున్నామంటే నడుము పట్టీకి వేరే క్లాత్ అటాచ్ చేయకుండా ఆ క్లాత్నే ఫోల్డ్ చేసేసి డాట్స్ అనేవి లాక్కోవచ్చు. ఇలా నేను ఫోల్డ్ చేసి లెగిసినట్టు ఉండకుండా ఆ చివర ఈ చివర చిన్న స్టిచ్ అనేది వేశాను. మనకి నడుముకి అటువైపు ఇటువైపు సమానంగా డాట్స్ అనేవి రావటం కోసం ఇప్పుడు ఒక చిన్న ట్రిక్ అయితే చెప్తాను మీకు. ఇలా మనం ఒక డాట్ అనేది లైన్ డ్రా చేసి ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఒకసారి ఇలా కుట్టారంటే రెండు వైపులా సేమ్ వస్తుంది కదా. ఇప్పుడు నెక్కి అటువైపు ఇటువైపు నడుము దగ్గర డాట్స్ అనేవి సమానంగా వస్తాయి. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఎంత కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే చాలా ఈజీగా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెనేషన్ చెప్పానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.